మనం రోజు తినే భోజనంలో పాలకూర, కరివేపాకు, కొత్తిమీర, మెంతుకూర వంటి ఆకుకూరలుంటాయి. వీటిలోని పోషకాల వల్ల ఆరోగ్యానికి చాలా మేలు. అన్ని ఆకుకూరల కంటే ముఖ్యంగా పాలకూర తినడాన్ని చాలామంది ఇష్టపడతారు. ఎందుకంటే ఇది రుచికరంగా ఉండటమే కాకుండా శరీరానికి కావలసిన పోషకాలనిస్తుంది. కానీ పాలకూరతో పాటు కొన్ని తినడం మంచిది కాదు. అవేంటో చూద్దాం. పాలకూరలో iron, protein, vitamin A, vitamin C వంటి ముఖ్యమైన పోషకాలుంటాయి. ఇవి శరీరాన్ని బలంగా ఉంచడంలో సహాయపడతాయి. కానీ కొన్ని ఆహార పదార్థాలతో కలిపి పాలకూర తింటే అనేక సమస్యలు వస్తాయి. ఎండు నువ్వులతో పాలకూర తినడం జీర్ణకోశ సమస్యలు తలెత్తేలా చేస్తుంది. కడుపులో మంట, మలబద్ధకం, నొప్పి వంటివి రావచ్చు. కాబట్టి పాలకూర, నువ్వులు కలిపి వండకూడదు. చీజ్ పాల నుంచి తయారవుతుంది. ప్రోటీన్, కొవ్వు, కాల్షియంతో నిండిన పదార్థం. కాబట్టి పాలకూరలో ఉండే కొన్ని ఆక్సలేట్స్ అనే పదార్థాలు చీజ్లో ఉండే కాల్షియంతో రసాయనిక సంబంధాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి పాలకూర చీజ్ కాంబినేషన్ కూడా తినకూడదు. పులుపు పండ్లలో ఉన్న సిట్రిక్ యాసిడ్ పాలకూరలోని ఐరన్తో కలిస్తే ఆమ్ల స్థాయిలు శరీరంలో పెరుగుతాయి. అప్పుడు మూత్రపిండాల సమస్యలు వస్తాయి. కాబట్టి పులుపు పండ్లను పాలకూరతో కలిపి తీసుకోకూడదు. పాలకూర చేపలు కూడా కలిపి తినకూడదు. శరీరంలో కొత్త సమస్యలు కలిగించవచ్చు. పాలకూర పోషకాల పరంగా అద్భుతం. అయితే ఈ చెప్పిన పదార్థాలతో మాత్రం కలిపి తినకూడదు. ఈ కాంబినేషన్స్ వల్ల శరీరానికి అవసరమైన పోషకాల లభ్యత తగ్గిపోతుంది. కొత్త కొత్త సమస్యలు రావచ్చు. జాగ్రత్త.